మేం చెప్తా ఉన్నాం, మా పార్టీ నుంచి ఇలా మీరు మేము కోమటోళ్ళని చైర్మన్ అభ్యర్థి చేస్తున్నామని ఒకరు అంటా ఉన్నారు, మీకే చేస్తుందా మాకు చేయరాదా అని చెప్పి ఇంకోళ్ళు అంటా ఉన్నారు. Teenmar Mallanna కూడా ఓటున్నది, మరి ఎక్స్ అఫీషియో ఓటున్నది. ఇక మీరు ఎట్లయితారో చూస్తా నేను కూడా, మా వాళ్ళు ఎట్లా గారో చూస్తా నేను, మా వాళ్ళు ఎట్లా గారో మీరు ఎట్లయితారో కూడా చూస్తా. సూర్యాపేటకు మున్సిపల్ చైర్మన్ ఎవరు ఉండాలనేది ఎవరు డిసైడ్ చేయాలమ్మా? మీరు కదా, మీరు కదా మీకు చైర్మన్ ఎవరు ఉండాలో డిసైడ్ చేయాల్సింది. నేను గీలం చేస్తాను, ఆయన జగదీశ్వర్ రెడ్డి ఓ పేరు పట్టుకొచ్చిండు, ఇంకో ఆయన ఓ పేరు పట్టుకొచ్చిండు. మరి మనమంతా ఎవరు సపోర్ట్లు కొట్టాలి, మనం సపోర్ట్లు కొట్టానా వాళ్ళకు? సపోర్ట్లు కొట్టానా? ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి ఈ సూర్యాపేట మున్సిపాలిటీకి చైర్మన్ అయితే ఒక బీసీ బిడ్డ అవుతాడు, ఓ మైనార్టీ అవుతాడు, ఓ ఎస్సీ అవుతాడు, ఓ ఎస్టీ అవుతాడు. రెడ్లు గారు, రెడ్లకు మేము కానీయం కూడా. మీ సోపతే వద్దు మాకు, మీ సోపతే వద్దు మాకు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ teenmar mallanna చెప్తా ఉన్నాడు ఈ వేదిక మీద నుంచి, అరే నీ ఓటే వద్దు పోరా పోయి నాకు, మా ఓట్లు అడగకు నువ్వు. 100కి 90 మేమే, పిడికెడు మంది లేని నువ్వు సూర్యాపేటకు చైర్మన్ ఎవడు ఉండాలి, డిప్యూటీ చైర్మన్ ఎవడు ఉండాలి, కౌన్సిలర్ ఎవడు ఉండాలి, నువ్వు డిసైడ్ చేస్తావు. నీ ఓట్లెన్ని తాతాయిడా? నీ ఓట్లు ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి జానన్న? గట్టిగా జల్లెడ పడితే వాడకు 100 ఏళ్ళయి. ఈ వాడకు 100 ఏళ్ళైనటువంటి వీళ్ళ ఓట్లు వాళ్ళ ఓట్లతో మనం ఏదో గెలుస్తున్నట్టుగా, మనం ఏదో చైర్మన్లు అవుతున్నట్టుగా చెప్పి ఓట్లతో వార్డు మెంబర్ కూడా కాలేమోసు. మీ ఓట్లు మాకెందుకు? జగదీశ్వర్ రెడ్డి గారు చెప్పాలి, teenmar Mallanna గారు తెలంగాణ రాజ్యాధికార పార్టీ వాళ్ళు మా రెడ్ల ఓట్లు వద్దంటారు అయ్యా, మాకు కూడా బీసీల ఓట్లు వద్దని చెప్పాలి ఆయన, మాకు కూడా ఎస్సీల ఓట్లు వద్దని చెప్పాలి, మాకు కూడా ఎస్టీల ఓట్లు వద్దని చెప్పాలి, మాకు కూడా మైనార్టీల ఓట్లు వద్దని చెప్పాలి వాళ్ళు.